అలాగే జీడి మామిడి తోట 2 ఎకరాలు ఇచ్చారు సార్. అది సాగు చేసుకోవడానికి 1,92,000 అయింది సార్, అంత పెంచుకోవడానికి సార్. అలాగే ల్యాండ్ డెవలప్మెంట్ ఒక 2 ఎకరాలు చేశాను సార్ ఉపాధి హామీ ద్వారా. అలాగే ఈ ట్రెంచీలు ఒక 2 ఎకరాలు తవ్వించాను సార్, అది ఉపాధి హామీ ద్వారా. సార్ మీ గురించి నేను ఎన్నో బాధపడి మీతో మాట్లాడుకోవాలని మాట్లాడాలని నా చిరస్థాయి కోరిక ఈరోజు నెరవేరింది సార్. Pawan Kalyan గారు చాలా సంతోషంగా ఉంది. గుడుంబా శంకరు సినిమా రిలీజ్ అయినప్పుడు 45 కిలోమీటర్లు నడుచుకొని చూశాను sir. Thank you sir.
Thank you అండి, thank you very much. తదుపరి చివరిగా పల్నాడు నుంచి మాట్లాడవలసిందిగా, స్పందించవలసిందిగా తెలియజేస్తున్నాము. దయచేసి ఎవరైనా మహిళలు మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి. ఇది చక్కటి అవకాశం. Madam please.
అన్నా, నా పేరు చుంచు భూలక్ష్మి, హ్యాండిక్యాపెడ్. నా వికలాంగుల గ్రూప్ కూడా హ్యాండిక్యాపెడ్స్దే. ఊరు దాటి ఎప్పుడు బయటికి రాలేదు. ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు తెలియట్లేదు. కానీ మా ఊరోళ్ళంతా నేను వస్తుంటే ఒక్కసారి మీరు మా ఊరు రావాలన్నా నా కోరిక అయితే ఇదే.